రైతులకంతా నమస్తేనా. ప్రెసెంట్ మనం కదిరింపల్లి గ్రామంలో ఉన్నాం. కదిరింపల్లికి ఇటుకి ఒక అదే కదిరింపల్లి, ఇది పల్లి, అది పల్లి, ఇది తోట. ఈడ ఏం చేసినారంటే ఎండ కోసం చెట్లు అయితే నాటేసినారు ఆల్రెడీ. ప్లాంటేషన్ మొత్తం ఇది 1.5 ఎకరా ఉంది. ఇంకా ఆ సైడ్ అంతా ఉంది మాడి చెట్లలో కన్నా ఆ సైడ్ ఇట్లా చేస్తారంట. చూడండి ఎంత కింద అనేది పైన మళ్ళీ ఇది ఏంది మెస్సు మధ్యలో ఉంటుంది కదా, చెట్లు ఎండకు తగలకన్నా నీడపాటున ఎండకు చాలా ఎండలకు చెట్లు బతకవు కాబట్టి ఇట్లా చేసినారు నీళ్ళు. చూడండి. కానీ దేశం మీద ఇట్లాంటి తెలివి లేడు అన్నారు. ఎండ కోసం ఇది ఎన్నాళ్ళకి వస్తుందో మనకు తెలియదు. కడప సైడ్ అయితే చూసినారు కదా మన వీడియో, కడప సైడ్ అయితే చీరలు కట్టేసినాడు వాడు. 2 ఎకరాలకి చీరలు కట్టినాడు. మళ్ళీ ఇంకో ఎకరాగా నాటుతాడంట రైతు. చీరలు కట్టేసి మళ్ళీ నారు నాటుతాడంట. ఫస్ట్ కట్టలు నాటేసి చీర కట్టేసి మళ్ళీ నారు నాటుతాడంట. సేమ్ పద్ధతి ఈడదేనా. ఫస్ట్ కట్టలు నాటినారు, దాని మీద మళ్ళీ ఇది వదిలే ఇది తుంగుసు ఎత్తుకొని దీని మీద చెట్ల పైన చెట్లు నాటేం లేదు, అంటే దీంతో ఇది చేసినారు. మళ్ళీ వచ్చేసి మళ్ళీ నారు నాటినారు. చెట్లు కానీ బతుక్కున్నాయినా పర్లేదు. చూద్దారండి, చెట్లు బతుక్కోండి నువ్వు బాగానే, తప్పులు పట్టాల్సిన అవసరం లేదు, బాగా బతుక్కోండి, బాగా బతుక్కోండి పర్లేదునా. కానీ నా ఇన్ఫర్మేషన్ ఏమైతే ఏం లేదు. ఇంకా మదనపల్లికి వచ్చేదాకా ఏం ఇన్ఫర్మేషన్ ఉండదు. ఇంకా మన ఛానల్ అనేది ఇంకా కొత్తగా చూసినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న రోజుకి ఒక 2 నుంచి 3 వీడియోలు అయితే ఖచ్చితంగా టమాటాల గురించి, తోటల గురించి చేయడం జరుగుతుంది. మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో డైలీ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, నిలిపేదైతే ఉండదు. చూసాను, thank యూనా. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మా మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. ఓకే, thank యూనా. ఆడ కట్టలు దొరుకుతున్నారు. కట్టలు కానీ ఇవి ఒకటి కొన్ని పాత కట్టలు, కొన్ని కొత్త కట్టలు అన్నీ మిక్స్ చేసి నాటినారు వీళ్ళు. ఓకేనా, thank you. చెప్పినా కదా కదిరింపల్లి సైడ్లో కానీ ఎట్లా కాదన్నా ఒక 35 ఎకరాలు గ్యారెంటీ అయినా ఖచ్చితంగా 35 ఎకరాలు గ్యారెంటీ అయినా దాన్ని మించి ఉంటుంది, ఏం తక్కువ ఉండదు. మనం ఏమంటే అందాజుగా గ్యాదర్ చేసి చెప్తాం, ఒక్కొక్క ఊరిలో ఎంత ఉంటుంది అనేది ఇంకా చెప్తా పోతాం. ఎందుకంటే ప్రతి తోటకాడికి పోయి ప్రతి రైతుని అడగాలంటే కష్టమే కదా. ఇప్పుడున్న కొంచెం కాలానికి అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి కదా మనము, ఎంత ఎన్ని ఎకరాలు నడుస్తుంది, ఏం పరిస్థితి అనేది. ఇది నా కదిరింపల్లి అప్డేట్ అయితే 35 ఎకరాలు ఖచ్చితంగా ఉంటుంది. ఇంచుమించు ఇంకా కొంచెం ఎక్కువ ఉండదు, చెప్పలేం. ఆ సైడ్ అంతా టమాటా నట్టుంది, ఆ మామిడి తోటలంతా. Okay, thank you.